తెలంగాణలో రాజకీయం ఇప్పుడు గ్రామ స్థాయిలో వేడి పెంచుతోంది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నగారా మోగే అవకాశం ఉండడంతో అస్త్రశాస్త్రాలతో సిద్ధమవుతున్నాయి ప్రధాన పార్టీలు. అటు అధికార పార్టీ కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ సై అంటే సై అంటున్నాయి. మరో ప్రతిపక్షం బీజేపీ కూడా ఈ దఫా తగ్గేదేలే అంటుంది. ఈ లెక్కన ఈసారి ట్రయాంగిల్ వార్ తప్పదని అనిపిస్తోంది. ఇప్పటికే బీసీ కులగణనాలు చేసి ఆ వర్గానికి 42% రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా పెద్ద కసరత్తే చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలు అధికారం దక్కించుకుని పార్లమెంటు ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుచుకుని పట్టు సాధించిన హస్తం పార్టీ అదే జోష్ని గ్రౌండ్ లెవెల్లోనూ కంటిన్యూ చేయాలనుకుంటోంది. అందులో భాగంగానే జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా రివ్యూ చేస్తున్నారు ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్. పార్టీల గుర్తింపు ఉండని సర్పంచ్ ఎన్నికల మొదలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల దాకా గెలుపు గుర్రాలను ఎంపిక చేసే పనిలో ఉన్నారు. అటు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సైతం ఫుల్ స్వింగ్ లో కనిపిస్తోంది. ప్రభుత్వంపై ప్రజల్లో పీకల దాకా వ్యతిరేకత ఉందని, గులాబీ సేవ దానికి స్థానిక సంస్థల ఫలితాలు నిదర్శనం కాబోతున్నాయని చెప్తోంది. ఇప్పటికే గ్రామ స్థాయిలో నేతలను, క్యాడర్ను సందర్భం చేసే పనిలో నిమగ్నమైపోయింది. ప్రభుత్వంపై వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో లోకల్ బాడీ ఎన్నికలతో తేలిపోతోంది అంటున్న గులాబీ నేతలు ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా సత్తా చూపిస్తామంటున్నారు. తెలంగాణ బీజేపీలో మునుపెన్నడూ లేని జోష్ ఇప్పుడు కనిపిస్తోంది. అందుకే స్థానిక సమరంలో ఆ పార్టీ నేను సైతం అంటోంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో పెరిగిన గ్రాఫ్ను మరింత పెంచుకోవాలనుకుంటున్న కమలదళం కాంగ్రెస్, టీఆర్ఎస్లను ధీటుగా లోకల్ బాడీ ఎలక్షన్స్ కు సిద్ధమవుతోంది.